Praise the lord. పరిశుద్ధుడు, మహోన్నతుడు, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఆ, ఈ రోజు దేవుని వాక్యము ఇప్పుడు సిల్లీగా అనిపిస్తుంది, అంటే నవ్వొచ్చేటట్లుగా ఉంటది ఆ మాట చెప్తే. ఆ మాట గురించి ధ్యానించుకుందాం. పవిత్ర గ్రంథంలో నుంచి దేవుని యొక్క ఉద్దేశము మనందరి జీవితాల్లో ఒక విజన్, ఒక విజన్, ఒక దర్శనము ద్వారా బయటకు వస్తుంది. దేవుని చిత్తము ఆ, వేల సంవత్సరాల తర్వాత అయినా, లేకపోతే రేపటి రోజైనా రేపటి రోజైనా బయటకు వస్తుంది ఆ విజన్. ఇలాగనే ఒకసారి యోసేపు కలగంటాడు. కలగన్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఆయనతో పాటు ఉన్నటువంటి సహోదరులు ఈయన కంటే తక్కువ స్థితిలో ఉండి ఈయనను మొక్కుతున్నట్టు కలగంటాడు. కలగంటే ఆ సహోదరులకి యోసేపు హేళనగా ఉంటాడు. చూసి కొంచెం సేపు నవ్వుకోవటానికి, టైం పాస్ చేసుకోవటానికి, ఆ యోసేపు గురించి చెప్పుకొని ఆ, నవ్వుకోవటానికి యోసేపు ఒక హేళనగా ఉంటాడు, హేళనగా ఉంటాడు. ఆ విషయాన్ని వాళ్ళు అనుకుంటా ఉంటారు యోసేపు గురించి. ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో రాయబడి ఉన్నది. ఆ, వారు వారు ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు. యోసేపు వస్తా ఉంటాడు వాళ్ళ అన్నల దగ్గరికి, ఆ, టిఫిన్ బాక్స్ తీసుకొని వస్తా ఉంటాడు. ఆ గొర్రెలు కాయటానికి పొలానికి పోతారు. పొలానికి పోతే ఇంటి దగ్గర ఉన్నటువంటి యోసేపు ఆ, టిఫిన్ బాక్స్ తీసుకొని వాళ్ళ సహోదరులకు ఇవ్వటానికి వెళ్తాడు. ఇవ్వటానికి వెళ్ళినప్పుడు దూరం నుంచి యోసేపు రావటం చూసి చూసి ఈ సహోదరులు ఏమనుకుంటారంటే, ఈ కలలు కంటే కనేటోడు వస్తుండ్రా, ఈ ఏదో ఒకటి చేద్దాం, ఎందుకంటే ప్రతిసారి ఒక కలగంటం, పగటి కలగంటం, ఆ కలగని మన గురించి చెడ్డగా చెప్పటం, వాడు మాత్రం వాని గురించి మంచిగా చెప్పుకోవటం, మన పరువు తీస్తా ఉన్నాడు. ఈయన ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు ఇంటికే పోనీయొద్దు, ఈరోజు ఈయన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి పోనీయొద్దని వాళ్ళు హేళనగా మాట్లాడుకొని కీడు తలపెడతారు.
ఇప్పుడు కూడా దర్శనం గురించి, కళ గురించి కళ గురించి ఎవరికన్నా చెప్తే నవ్వుతారు. పగటి కలలు కనటం మానేసి పని చేసుకుని బతుకురా, పని చేసుకుని బతుకురా అని హేళన చేస్తారు. లేఖనం సెలవిస్తా ఉన్నది, నేడు జరుగుతున్నట్టు అనేక ప్రజల అనేక ప్రజల మేలు కొరకే దేవుడు ఈ కలను ఉద్దేశించిండు. ఆమేన్. యోసేపు ఆ హేళన చేసినటువంటి వాళ్ళతో అంటా ఉన్న మాట, నేడు జరుగుతున్నట్లుగా అనేక ప్రజలు మేలు కోసం దేవుడి కలను నిర్ణయించిండు. పగటి కల కాదు. చేతిలో పనిచేసుకునేంత స్తోమత ఉండి కూడా పని పక్కకు పెట్టి సువార్తను ప్రకటించేటువంటి వాళ్ళు కలలు కానీ చెప్తా ఉన్నటువంటి ఈ కలలు ఈ కలలు రేపటి రోజున అనేకుల మేలు కొరకు, ఆత్మల రక్షణ కొరకు. ఆమేన్. దేవుడు ఉద్దేశించినటువంటి ప్రతి కల కూడా ఖచ్చితమంటే ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఏ సంకోచం కూడా అవసరం లేదు. వాళ్ళందరూ కూడా క్రైస్తవ ప్రజలు, మళ్ళీ ఎవరో దేవుణ్ణి ఎరగనటువంటి వాళ్ళు కాదు. అందరూ ఒక తండ్రి పుట్టినోళ్ళే. అందరూ కలిసి ఆ దేవుడు నాకు ఇట్లాగా దర్శనం చూపించిండు, కళ చూపించిండు అని అంటే అవునా అని అడగటం మొదలు విడిచిపెట్టి, ఎందుకు వచ్చింది వీడికి కళ అని చెప్పినని ఆ మనుషునికి హాని తలపెట్టడానికి ఒక్కొక్కళ్ళు రెడీ అయిపోతారు. ఆ యోసేపు చెప్తున్నటువంటి కళ ఏందో ఒకసారి మనం చూద్దాం. ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము ఏడో వచనంలో రాయబడి ఉన్నది. అదేమనగా, మనము చేనులో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిల్చుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడినని చెప్పాను. నాలుగైదు నాలుగైదు కాదు, అన్ని అన్ని వేరు కాదు, ఇన్ని ఇన్ని వరకు వరి కంకులు కుప్పగట్టి ఆడేస్తారు. అదొక పన తెలిసే ఉంటుంది, విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఆ పన యోసేపు పనకి, ఆ యోసేపు పనని మిగిలినటువంటి ఆ పనలు దగ్గర దగ్గర పదకొండు పనలు వచ్చి యోసేపు చుట్టూరా భూమి కూడినట్లుగా చేసి సాష్టాంగపడినని నాకు కల వచ్చిందని చెప్తాడు. అంటే మనం పొలంలో పనలు కడతా ఉన్నాం.
వరి కోత కోసేటప్పుడు పనలు వేస్తూ ఉంటారు, పనలు అంటారు వాటిని. అట్లాగా ఆ ఒక పదిహేను ఒక ఇరవై దుబ్బులు దుబ్బులు అంటారు. ఆ దుబ్బుల్ని ఒక పనగా వేసి పనగా వేసి ఆ పనను ఏం చేస్తారంటే అట్లాగనే పెడతారు. అట్లాంటి పనలు పదకొండు పనలు వచ్చి మిగిలినటువంటి ఒక పన ఉంటుంది. ఆ పనకి చుట్టూరా ఉండి ఈ మిగిలిన ఒక పనకి మిగిలిన పదకొండు పనలు ఏం చేస్తా ఉన్నాయి అంటే సాష్టాంగ పడతా ఉన్నాయంట. ఇది కల వచ్చింది, కలలో ఇది జరిగింది యోసేపుకి. ఇదే తీసుకుపోయి సహోదరులతో చెబితే పదకొండు పనులు అంటే మనం అంటూ ఉన్నారు, మనం అందరం కలిసి పదకొండు మంది కదా, వీడి కళ్ళలో కూడా పదకొండు మంది ఉన్నాయంట, మనం కూడా పదకొండు మంది ఉన్నాం కదా. అంటే వీడి ఉద్దేశం ఏంటంటే మనం పదకొండు మంది వీని కాళ్ళు మొక్కుతూ అంట, వీడు అన మన అందరికంటే చిన్నోడు వీడు, వీని కాళ్ళు మనం మొక్కుతూ అంట. వీనికి ఎట్ట కాదు, స్పాట్ పెడతాం, వీనికి స్పాట్ పెడతాం ఏదో ఒక రోజు, మీరు అందరూ కొంచెం సావధానంగా నిమ్మలంగా ఉండండి, వీడికి ఏదో ఒక రోజు స్పాట్ పెడతామని రగిలిపోతూ ఉంటారు. అందరు కలిసి రగిలిపోతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, దర్శనం అనేది ఒక మనుషునికి జరగబోయేటువంటి మేలును చూపిస్తుంది. యథార్థంగా దేవునిని హత్తుకొని ఉంటే, అదే కీడు చేసేటువంటి వాళ్ళు కనుక్కుంటే వాళ్ళ జీవితాల్లో దర్శనం వస్తుంది. కీడు చేసేవానికి మేలైతే దేవుడు చూపిండు కదా. ఇటేమో మేలు తీసిపెట్టే దేవుడు, ఇటేమో కీడు తీసిపెట్టే దేవుడు. అంటే మేలు మేలు వైపే వెళ్ళాలి, కీడు కీడు వైపే వెళ్ళాలి అని ఆ యథార్థంగా పాలించే దేవుడు, న్యాయంగా చూసే దేవుడు మేలు చేసిన వారికి మేలుని, కీడు చేసిన వారికి కీడునే కనిపించే కనపరిచే దేవుడు ఏం చేస్తాడంటే ఈ కీడు చేసేటువంటి వాళ్ళకు కూడా దర్శనం చూపిస్తాడు, వాళ్ళకి కీడు జరగబోతుందని దర్శనం చూపిస్తాడు. ఆ దర్శనాల్లో కొన్ని కొన్ని ఎలాగుంటాయి అంటే మారు మనసు పొంది దేవునిని అనుసరించే హృదయం కలిగితే ఆ కీడు నుంచి మళ్ళా మేలులోకి తీసుకెళ్తాడు. కీడంటే కీడే కాదు, సావండి, మీ సావు మీరు సావండి అని కీడుకే దేవుడు అప్పచెప్పడు. ఆ కీడు చేసే మనుషుడు మనస్సును దేవుని వైపు తిప్పితే ఆ కీడులోనే ఇలాగ మీరు ఉంటే మీ జీవితాలు బాగుపడవు. కీడుకే, నాశనానికే, నీచమైనటువంటి స్థితికే దిగజారిపోతాయి. కాబట్టి దేవుని వైపు అంటే నీతిగా యథార్థముగా ఉండేటట్లుగా మిమ్మల్ని మీరు మార్చుకుంటే ఈ కీడు నుంచి తొలగిపోతుంది అనే విధంగా కూడా దేవుడు దర్శనాలు చూపిస్తాడు. యోసేపు జీవితంలో దేవుని చిత్తం ఏమై ఉన్నదంటే అనేక ప్రజలను రక్షించుట కొరకు, ఆయన చిత్తము నెరవేరుట కొరకు ఆ దర్శనము కనపడతా ఉన్నది. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఏమ ఏమనుకుంటా ఉన్నారంటే, వీళ్ళు ఎట్లాగైనా సరే ఏదో ఒకటి చేసి ఇంట్లో ఉంచొద్దు వీడిని అని అనుకున్నారు. ఆ దర్శనం వచ్చింది. వచ్చిన తర్వాత అన్నదమ్ములు అనుకున్నట్లుగానే అనుకున్నట్లుగానే యోసేపుకి కీడు తలపెడతారు. కీడు తలపెట్టిన తర్వాత ఏం జరుగుతుందంటే, కొన్ని సంవత్సరాలకి కొన్ని సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందంటే, యోసేపు అంటా ఉన్నాడు యోసేపు అంటా ఉన్నాడు ఏమనంటే ఏమనంటే ఆ దర్శనంలో ఏదైతే పగటి కల కన్నాడు అని చెప్పి మనం అనుకుంటా ఉన్నాం కదా, ఆ దేవుని కలలో ఏమైతే ఆ చిన్న వయసులో దేవుడు చూపించిండో యోసేపుకి, యోసేపుకు చిన్నతనంలో దేవుడు ఏ దర్శనాన్ని అయితే చూపించిండో అదే దర్శనము యోసేపుకు పెండ్లయ్యి పెండ్లైన తర్వాత పెండ్లైన తర్వాత పిల్లలు పుట్టి, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి కొంచెము వయసు వచ్చేటువంటి సమయంలోనే ఈ కల నెరవేరుతూ ఉంటుంది. ఈ యోసేపు చిన్నతనంలో, చిన్నతనం అంటే మరీ బంతి ఆడుకునే టైం కాదు, కానీ కొంచెం వయసు వచ్చినాక పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలప్పుడు ముప్పై ఏడవ సంవత్సరంలో పెళ్లి జరుగుతుంది. ఆ తర్వాత దగ్గర దగ్గర నలభైవ సంవత్సరం వచ్చేళ్ళకే నెరవేర్పులోకి వస్తుంది దర్శనం. ఎన్ని సంవత్సరాలు తేడా ఉన్నదో ఒకసారి చూడండి. దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు. ఈ ఇరవై సంవత్సరాల తర్వాత ఆ కలలో ఉన్నది ఉన్నట్లుగా ఉన్నది ఉన్నట్లుగా యోసేపు జీవితంలో జరుగుతుంది. మీకేదన్నా కల వస్తే, దర్శనం వస్తే, మీ విశ్వాసము ఆ కల మీద, దేవుని యొక్క చిత్తము మీద నిలిపినట్లయితే యేసు ప్రభు గురి ఎటూ కూడా తప్పకుండా మీకు కనపరిచినటువంటి దర్శనము తప్పకుండా తప్పకుండా నెరవేరుతుంది. దీనికి దేవుడు మాత్రమే గ్యారంటీ అంటాం కదా, ఆయన మాత్రమే దీనికి బాధ్యత వహిస్తాడు. ఆమేన్. దర్శనం దేవుంది, ఆ దర్శనము నెరవేర్చేది ఆయన, ఆ దర్శనము నెరవేర్పులోకి తీసుకొచ్చేది ఆయన. ఆయనది కాబట్టి దర్శనము ఆయన బాధ్యత తీసుకుంటాడు. ఆది కాండము యాభై అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో యోసేపు అంటా ఉన్నాడు, దేవుని దర్శనం కదా మరి, దేవుడు బాధ్యత తీసుకొని ఆ దర్శనాన్ని నెరవేరుస్తా ఉన్నాడు. ఆ పంతొమ్మిదిలో యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. యోసేపు వాళ్ళ అన్నలతో ఏమంటా ఉన్నాడంటే, భయపడగాకండి అని అంటా ఉన్నాడు. అంతకుముందు ఏం జరిగిందంటే, ఆ కలలో మనం చెప్పుకున్నాం కదా, లేఖనంలో ఉన్నట్లుగా లేఖనంలో ఉన్నట్లుగా ఆ పదకొండు పనలు వచ్చి యోసేపుకి సాష్టాంగపడినని చెప్పుకున్నాం కదా. ఆ కలలో ఉన్నది ఇప్పుడు జరుగుతూ ఉంది. వాళ్ళందరూ పదకొండు మంది వచ్చి సాష్టాంగపడి మమ్మల్ని కాపాడు, కాపాడు మమ్మల్ని, మేము నిన్ను విడిచి బయటికి పోయినామంటే కరువుతోటి మేము మా కుటుంబాలు నశించిపోతాయి, నీవు మాత్రమే మమ్మల్ని రక్షించగలవని, మమ్మల్ని కాపాడని యోసేపుకి సాష్టాంగపడి నమస్కారం చేస్తారు. సహోదరులు, అన్నలు, తమ్ముళ్ళు కాదు అన్నలు, తమ్ముళ్ళు కూడా ఉన్నారు అనుకోండి, అన్నలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఏం చేస్తూ ఉన్నారంటే సాష్టాంగపడి మమ్మల్ని బ్రతికించు అని చెప్పనని అంటా ఉంటారు. అందుకే యోసేపు అంటా ఉన్నాడు, నేను ఏమన్నా దేవుని స్థలంలో దేవుని ప్రదేశంలో నిలబడ్డానా? లేదు కదా. దేవుడు నన్ను ఇక్కడికి రప్పించిండంటే కారణం ఏంటంటే, ఈ స్థితిలో నన్ను ఉంచిండు. ఎందుకు ఉంచిండంటే ఇప్పుడు జరుగుతూ ఉంది కరువు, ఆ విపరీతం అయిపోయింది. ఈ కరువులో అనేక ప్రజలు బతకాలని దేవుడు అది మేలుకే నిర్ణయించాడు. మీరేదో కీడు చేద్దాం, మీరేదో హాని చేద్దాం అని అనుకున్నారు, కానీ అసలు ఉద్దేశం అది కాదు, మీరేం భయపడగాకండి అని యోసేపు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకి మనకి లేఖనాలలో ఉన్నటువంటి దేవుని ఉద్దేశము అర్థమైతే మన జీవితంలో కూడా ఈ దేవుని చిత్తము, దేవుని దర్శనము తప్పక నెరవేరుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ బైబిల్లో ఉన్న దర్శనాలు ఎవరికో ఎక్కడో ఉన్నటువంటి ఆ ఆకాశంలో ఉన్నటువంటి వాళ్ళకు కాదు, మనలాంటి దేవుని ప్రజలకే దేవుడు దర్శనం చూపించి వాళ్ళకి మేలును జరిగించిండు. మన జీవితాల్లో వచ్చే దర్శనాలు మనకి మేలును కనపరుస్తాయి. మనం అనుభవిస్తూ ఆ మేలుని దేవుడు దానికి పూర్తి బాధ్యత తీసుకొని ఆ దర్శనాన్ని నెరవేరుస్తాడు. ఆమేన్. రాత్రి ఇలాగనే ఒక సహోదరి ఒక దర్శనం చెప్పింది. ఈ దర్శనం చెప్తే నాకు ఒక పది నిమిషాలు బట్టి నా దర్శనం గురించి చెప్పడానికి అంత ఆ దేవుని ఆత్మ చేత నింపబడి ఉన్నది ఆ దర్శనం.
అర్థం కాదు కొంచెంసేపు. తీరా ఒక పది నిమిషాలు ఒక పావు గంట పట్టింది. ఏమనున్నదంటే దర్శనంలో ఏమనున్నదంటే, ఆమెతో పాటు ఉన్నటువంటి మిగిలిన సిస్టర్లు ఉంటారు కదా, వాళ్ళు ఆ లోకంలో ఉన్నటువంటి అన్య జనాంగానికి మించి, లోకంలో ఉన్న అన్య జనాంగానికి మించి విపరీతం అయిపోయారు. అలాగే దర్శనం వచ్చింది ఆ సిస్టర్కి. నేను చెప్పిన సిస్టర్, మీరు ఆ సిస్టర్లు అనుకుంటా ఉన్నారు, వీళ్ళేదో దేవుని ప్రజలు అని చెప్పి అనుకుంటా ఉన్నారు, నీ ఆలోచన తప్పు, నీ ఆలోచన తప్పు. ఆ సిస్టర్లు అందరూ ఎట్లా ఉన్నారంటే కనీస మనుషునికి ఉండేటువంటి విలువలు కూడా లేకుండా బ్రతుకుతా ఉన్నారు. దేవుని మనుషులు అనేటువంటి విషయం కొంచెం సేపు మర్చిపో. కొంచెం సేపు వీళ్ళు సిస్టర్లు దేవుని రక్తం చేత కడగబడ్డారు, ఆ విషయాలను కొంచెం సేపు మర్చిపో. అన్య జనాంగంలో కొన్ని పద్ధతులు ఉంటాయి, మనుషులు అని చెప్పని పిలవబడటానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఈ సిస్టర్లు ఎట్లున్నారంటే అన్య జనాంగాన్ని మించిపోయి, అంటే కనీస మనుషునికి ఉండే విలువలు కూడా లేవు, అలాగున్నారు వాళ్ళు. ఇది సిస్టర్ దర్శనంలో అర్థం. కాబట్టి జాగ్రత్తగా ఉండు ఆ సిస్టర్లతోటి అని చెప్తే, అంతకు ముందు ఆ సంఘాన్ని నడిపించే సేవకుడే ఈ సిస్టర్ తోటి చెప్పిండంట. అవును బ్రదరు, మన అన్నయ్య పాస్టరే ఇట్లా చెప్పిండు వాళ్ళ గురించి అని అన్నాడు అని అన్నాడు అని సిస్టర్ నాతోటి చెప్పింది. ఏమన్నాడు అని అన్నా, వాళ్ళు ముళ్ళకంప, ఆ ముళ్ళకంపలో నోరు పెట్టగాకమ్మా అని అన్నాడంట పాస్టర్. అవును, అట్లాగా ఉన్నారు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు. యథార్థంగా నడవండి దేవునితో, ఖచ్చితంగా ఆయన మేలు కలిగేటువంటి దర్శనాలు చూపిస్తాడు, క్షేమాన్ని పొందుకునే దర్శనాలు చూపిస్తాడు. రాత్రే చెప్పాను నేను ఆ సిస్టర్కి, ఇలాగ దర్శనం ఉంది సిస్టర్, కాబట్టి మీరు మీ ఆత్మీయ స్థితిని కొనసాగించండి. మీకు వచ్చిన దర్శనము మీకు వచ్చిన దర్శనము ఆ నేను చూసినటువంటి వాళ్ళల్లో చాలా తక్కువ మంది, అంటే ఆత్మీయంగా బలముగా ఉన్న వారికి దేవుడు అంతటి మంచి దర్శనాలు కనపరుస్తాడు. చుట్టూ ఏం జరుగుతుంది, మన జీవితంలో ఏం జరగబోతా ఉన్నది అనేవి ఆయనతో ఆత్మీయంగా నడిచేటువంటి వారికి మాత్రమే దర్శనాలు కనపడతాయి. భౌతికంగా కూడా అనుకోండి, ఆత్మీయంగా అంటే ఆత్మీయం కాదు, కానీ దేవునితో నడిచేటువంటి వారు ఎవరైతే ఉంటారో యథార్థంగా వాళ్ళకి దేవుడు దర్శనాలు చూపిస్తాడు. మీ జీవితంలో తప్పక దేవుని దర్శనాలు నెరవేర్పులోనికి రావాలి. ఆ దర్శనాలు మీకు ఖచ్చితంగా దేవుడు కనపరుస్తాడు. పగటి కలలు, ఈ పని పాట వదిలిపెట్టి ఈ పిచ్చి కలలు కనుక్కుంటా ఉంటే ఏం ఏం ఒరుగుతుంది జీవితానికి? ఏమన్నా ఒరుగుతుందా ఈ కలలు కనుక్కుంటా ఉంటే అనేటువంటి అపోహలు, ఈ అవిశ్వాసపు మాటలు అంటే పట్టించుకోవద్దు. దర్శనము దేవుంది, దానిని నెరవేర్చే బాధ్యత ఆయనది.
కొన్ని సంవత్సరాల తర్వాత యోసేపు అంటా ఉన్నాడు, అనేక ప్రజలు రక్షించబడటం కొరకే దేవుడు దీనిని ఉద్దేశించిండు. ఈరోజు మన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట ఆరో అధ్యాయము ఐదవ వచనంలో రాయబడి ఉన్నది. నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడినట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము. ఈ వచనములో మన వాక్య ధ్యానము నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము. ఆమేన్. దేవా, మా అందరి జీవితాల్లో ఈ పరిచర్యలో నీవు కనపరిచిన దర్శనాలు నెరవేర్చుదువు గాక. ఆమేన్. మీ జీవితాలలో కూడా ఆయన ఉద్దేశించినటువంటి దర్శనాలు నెరవేరును గాక. ఆయన తప్పక దర్శనాన్ని నెరవేర్చే దేవుడు. ఆ మహాదేవునికి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయినటువంటి పరలోకపు తండ్రి, యోసేపుకు తండ్రి నీవు కనపరిచిన నీ దర్శనమును సంవత్సరముల తర్వాత నెరవేర్చి నీవు నిజమైనటువంటి దేవుడవని, నీ దర్శనము నీ ప్రజల ఎడల సంపూర్ణమైనటువంటి నీ క్షేమమును నీ పరలోకపు నీతిని కనపరచునని లేఖనాలలో సెలవిస్తూ ఉండగా, యోసేపు జీవితంలో తండ్రి నీవు నెరవేర్చి ఉండగా, నీ కృపను బట్టి మహనీయుడా, నీ శక్తిని బట్టి నీ మందిరమునకు నీ సహోదరులకు అయ్యా ఇదిగో నీ రక్తంలో భాగమైనటువంటి నీ స్వాస్థ్యమైనటువంటి ఇటు నీ బిడలకు నీవిచ్చినటువంటి దర్శనాలను, నీవిచ్చినటువంటి నీ పరలోకపు తండ్రి అమూ అమూల్యమైనటువంటి నీ పరలోకపు దర్శనాలను నెరవేర్చుమని, స్థాపించుమని, వాటిని తండ్రి నీ పరలోకపు నామమునకు మహిమ కలుగునట్లుగా నీ బిడల ఎడల కనపరిచి వాటిని నెరవేర్పులోనికి తీసుకొచ్చి మీకే ఘనతను తెచ్చుకొనమని ఈ మనవులను మీ పాదముల యొద్ద ప్రతిష్ఠించి యేసునామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.